హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు అంటే ఇరవై మూడు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల పద్దెనిమిది వరకు మరి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. కర్కాటకంలో రాహువు, తులలో శుక్రుడు, వృశ్చికంలో బుధ గురువులు, ధనుసులో రవి శని, మకరంలో కేతువు, మీనంలో కుజుడు, మిథునంలో కర్కాటకం, సింహంలో కన్యల్లో చంద్రుడు. ఇరవై మూడున కుజుడు మీన ప్రవేశం, ఇరవై ఐదున సంకటహర చతుర్థి, ముఖ్యమైన పనులకు సప్తమి, శనివారం అనుకూలదాయకం. ఇక మనం ఒక్కొక్క రాశిని చూస్తే ముందుగా మేషరాశి. అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. ఖర్చులు అంచనాలను మించుతాయి. చెల్లింపులు వాయిదా వేసుకుంటారు. పట్టుదలతో శ్రమించినా గాని పనులు పూర్తి కావు. పరిస్థితులు అనుకూలత అంతగా లేదు. ఓర్పులే మీ యత్నాలను సాగించాలి. సాయం చేసేందుకు అయిన వారే వెనుకాడుతూ ఉంటారు. శనివారం నాడు ప్రముఖులను కలిసిన ఫలితం శూన్యం. మీ అశక్తత ఏదైతుందో కుటుంబీకులు అర్థం చేసుకుంటారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. శుభకార్యాలకు హాజరవుతారు. సన్నిహితుల కలయిక ఉపశమనం కలిగిస్తుంది. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. గృహ మార్పు ఫలితంగా మీ పనులు నిదానంగా కనిపిస్తాయి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తుల వారికి సామాన్యంగా ఉంది. వ్యాపారాలు లాభసాటిగా ఉన్నాయి. నూతన పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. ఇక రెండో రాశిగా చూస్తే vrushaba rasi. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి మృగశిర ఒకటి రెండు పాదాలు. ఒక ఆహ్వానం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. రాబడిపై దృష్టి పెడతారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆందోళన తొలగి కుదుట పడతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబీకులతో ఉల్లాసంగా గడుపుతారు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. పదవులు వ్యామోహాలు సృష్టించుకుంటారు. వ్యాపారాల్లో లాభనష్టాలు సమీక్షించుకుంటారు. చిరు వ్యాపారాలకు పురోభివృద్ధి. మార్కెట్ రంగాల వారికి ఒత్తిడి, పనిభారం అధికంగా ఉంది. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. విందులు వినోదాల్లో అత్యుత్సాహానికి ముందుకు వెళ్ళకపోవడమే చాలా మంచిది. ఇక మరొక రాశి mithuna rasi. మృగశిర మూడు నాలుగు పాదాలు, అర్ధ పునర్వసు రెండు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ వారం ధనలాభం ఉంది. ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు రూపొందించుకుంటారు. పరిచయాలు వ్యాపకాలు పెంపొందుతాయి. ఆభరణాలు, వాహనం కొనుగోలు చేస్తారు. రసీదులు జాగ్రత్త. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ప్రముఖుల ఇంటర్వ్యూలు అనుకూలించవు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించండి. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. మీ ప్రమేయంతో శుభకార్యాలు నిశ్చయమవుతాయి. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలంగా ఉంది. ముఖ్యులకు వీడ్కోలు పలుకుతారు. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలుగుతుంది. సేవా సంస్థలకు సాయం అందిస్తారు. క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగ బాధ్యతల్లో మెలకువ వహించండి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. ఇక మరొక రాశిగా చూస్తే karkataka rasi. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి అశ్లేష. పెట్టుబడుల సమాచారం సేకరిస్తారు. వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించాలి. తొందరపాటుతనం వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీ శ్రీమతి సలహా పాటించండి. కార్యసాధనకు అవిశ్రాంతంగా శ్రమిస్తారు. పరిస్థితుల అనుకూలత ఉంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. సన్నిహితులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆది సోమవారాల్లో పెద్దల ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. ధనం మితంగా వ్యయం చేయాలి. సంతాన విషయంలో శుభ పరిణామాలు సంభవిస్తాయి. శుభకార్యంలో పాల్గొంటారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. విలువైన కానుకలు ఇచ్చి పుచ్చుకుంటారు. ప్రియతములను కలుసుకుంటారు. గృహ నిర్మాణాలు మరమ్మతులు చురుకుగా సాగుతాయి. ఉద్యోగస్తులకు పదవి యోగం ఉంది. ధనలాభం ఉంది. వ్యాపారాల్లో నిలదొక్కుకుంటారు. సరుకు నిల్వల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక మరో రాశిగా చూస్తే simha rasi. మకా పుబ్బ ఉత్తర ఒకటో పాదం. ఆదాయ వ్యయాలకు పొంతనే ఉండదు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ఆత్మీయుల కోసం బాగా వ్యయం చేస్తారు. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. పెద్ద మొత్తం ధన సహాయం ఎవరికి ఇవ్వవద్దు. ఉన్నత పదవులు అందుకుంటారు. గౌరవ ప్రతిష్టలు పెంపొందుతాయి. వ్యతిరేకులు మీకు సన్నిహితులవుతారు. తొందరపడి ఎవరికి హామీలు ఇవ్వద్దు. మీ ఇష్టాయిష్టాలను లౌక్యంగా వ్యక్తం చేయాలి. మంగళ బుధవారాల్లో పొగిడే వారితో జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారి ఆంతర్యం గ్రహించాలి. అనేక పనులతో సతమతమవుతారు. శ్రీమతి లేక శ్రీవారి వైఖరిలో మార్పు కనిపిస్తుంది. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. పెద్దల సలహా పాటించండి. ఫోన్ సందేశాలు, ప్రకటనలు విశ్వసించకూడదు. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఇక మరొక రాశిగా చూస్తే kanya rasi. kanya rasi వారికి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. వ్యాపకాలు పరిచయాలు అధికమవుతాయి. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. వాయిదా పడిన పనులు పూర్తి కాగలవు. గురు శుక్రవారాల్లో ప్రముఖుల కలయిక సాధ్యం కాదు. ఆహ్వానం నోటీసులు అందుకుంటారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. పరిచయస్తులు ధన సహాయం ఆర్థిస్తారు.
పెద్ద మొత్తం సాయం క్షేమం కాదు. కష్టానికి తగిన ఫలితం ఉంది. పరిస్థితులను అనుకూలంగా మలుచుకుంటారు. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తాయి. సహాయం ఎవరిని ఆశించవద్దు. ఆత్మీయులకు ముఖ్య సమాచారం అందిస్తారు. వ్యాపారాల్లో పురోగతి, అనుభవం గడిస్తారు. వాణిజ్య ఒప్పందాలకు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక మరొక రాశికి చూస్తే tula rasi, చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి వికాస ఒకటి రెండు మూడు పాదాలు. అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంది. స్వయం కృషితో రాణిస్తారు. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అవకాశాలు కలిసి వస్తాయి. వ్యవహారానుకూలత ఎక్కువగా కనిపిస్తుంది. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. పొదుపు ధనం అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు. ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. బ్యాంకు వివరాలు ఎవరికి చెప్పవద్దు. శనివారం నాడు ఇతరుల విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి మీకు తగదు. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. పరిచయాలు ఉన్నతికి తోడ్పడతాయి. గృహ మరమ్మతులు, మార్పులు చేపడతారు. చిన్ననాటి పరిచయస్తుల కలయిక ఉత్సాహాన్ని ఇస్తుంది. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి ఉంది. పోటీల్లో రాణిస్తారు. ఇక మరొక రాశిగా చూస్తే వృశ్చిక రాశి, విశాఖ నాలుగో పాదం, అనురాధ జ్యేష్ఠ నక్షత్రం. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవదు. లౌక్యంగా బాకీలు వసూలు చేసుకోవాలి. పనులు మొండిగా పూర్తి చేస్తారు. ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. ప్రముఖులతో సంప్రదింపులు జరుపుతారు. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. ఓర్పు పట్టుదలతో ముందుకు సాగండి. యత్నాలు విరమించుకోవద్దు. త్వరలో మీ కృషి ఫలిస్తుంది. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. సంతానం భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ఆది సోమవారాల్లో అనవసర జోక్యం తగదు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో సంతృప్తినియవు. వృత్తుల వారికి సామాన్యం. వ్యాపారాలు ఊపందుకుంటాయి. కొనుగోలుదారులను ఆకట్టుకుంటారు. పెద్ద మొత్తం సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. దైవ పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక dhanussu rasi, మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటవ పాదం. వేడుకల్లో పాల్గొంటారు. పరిచయాలు, వ్యాపకాలు పెంపొందుతాయి. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహిస్తారు. ప్రియతములను కలుసుకుంటారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. సామరస్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. ఏ విషయాన్ని తెగే వరకు లాగవద్దు. అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలి. దంపతుల మధ్య దాపరికం తగదు. అవసరాలకు ధనం సర్దుబాటు అవుతుంది. పనులు హడావిడిగా సాగుతాయి. మంగళ బుధవారాల్లో ప్రముఖుల సందర్శన అనుకూలించదు. వ్యాపారాలు ఊపందుకుంటాయి. ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. సాంకేతిక రంగాల వారికి పురోభివృద్ధి. ఓర్పుతో ఉద్యోగయత్నం సాగించాలి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు ధన ప్రలోభం తగదు. క్రీడా కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది.
ఇక మరొక రాశిగా చూస్తే మకర రాశి, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ధనిష్ట ఒకటి రెండు పాదాలు. పెద్దలతో ఆస్తి వ్యవహారాలు సంప్రదిస్తారు. సోదరులు మీతో కలిసి రాకపోవచ్చు. అనునయంగా మెలగాలి. ఆది గురువారాల్లో పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. మీ శ్రీమతి విషయంలో దాపరికం తగదు. ప్రముఖులను కలుసుకుంటారు. మీ ఇబ్బందులు తాత్కాలికమే ఉంటాయి. ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. రుణ విముక్తులవుతారు. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటిని నమ్మవద్దు. త్వరలో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆత్మీయుల రాక ఉత్సాహాన్నిస్తుంది. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగస్తులకు పనిభారం. అధికారులు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. వ్యాపారాల్లో లాభాలు, అనుభవం గడిస్తారు. పెట్టుబడులకు అనుకూలం. భాగస్వామిక చర్చలు కొలిక్కి వస్తాయి. ఇక మరొక రాశిగా చూస్తే కుంభరాశి, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఖర్చులు అంచనాలను మించుతాయి. అయిన వారి కోసం వ్యయం చేస్తారు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. వాగ్దాటితో రాణిస్తారు. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు అధికమవుతాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. నోటీసులు, కీలక పత్రాలు అందుకుంటారు. వేడుకల్లో అత్యుత్సాహం ప్రదర్శించవద్దు. మంగళ శనివారాల్లో అస్వస్థతకు గురవుతారు. విశ్రాంతి వైద్య సేవలు అవసరం. ఆత్మీయుల రాక ఉపశమనం కలిగిస్తుంది. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపారాల్లో పోటీని ధీటుగా ఎదుర్కొంటారు. భాగస్వామిక చర్చలు ఫలిస్తాయి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. షేర్ల క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఆకస్మిక ప్రయాణం తలపెడతారు. ఇక చివరిగా meena rasi, పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర రేవతి. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. ఒక సమాచారం ఆలోచింపజేస్తుంది. కుటుంబీకులతో సంప్రదింపులు జరుపుతారు. మీ శ్రీమతి సలహా పాటించండి. ఏకపక్షంగా వ్యవహరించవద్దు. కష్టానికి తగ్గ ఫలితం ఉంది. ఆత్మీయులతో ఉల్లాసంగా గడుపుతారు. స్థిరాస్తి మూలక ధనం అందుతుంది. అవసరాలు నెరవేరుతాయి. సన్నిహితులకు సాయం అందిస్తారు. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. గృహ మార్పు కలిసి వస్తుంది. పనులు మొండిగా పూర్తి చేస్తారు. అనవసర జోక్యం తగదు. గురు శుక్రవారాలు కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. వృత్తి ఉపాధి పథకాల్లో రాణింపులు, అనుభవం గడిస్తారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనాలను పాల్గొంటారు. గత సంఘటనలు కొత్త అనుభూతిని ఇస్తాయి. సో ఫ్రెండ్స్, ఇవండి మరి ఈ వారం ఉండే రాశి ఫలాలు. మరి ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి కొన్ని మంచి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని చెడు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తలు తీసుకొని మీరు మీ కుటుంబీకులు సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ thank you thank you for watching.